Hi friends, welcome back to channel. Friends, ఈరోజు మన వీడియోలో తెలుగు భాషా సాహిత్యంలో వివిధ కవులు వారి యొక్క రచనలను గురించి తెలుసుకుందాం. ఇది అన్ని రకాల గ్రూప్స్ ఎగ్జామ్స్ రాయబోయే అభ్యర్థులందరికీ యూజ్ అవ్వాలని కోరుతూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వన్ మల్లికార్జున పండితుడు, రచనలు శివతత్వ సారం. మారణ కవి, అతని రచన మార్కండేయ పురాణం. శ్రీనాథుడు, శివరాత్రి మహత్యం, కాశీఖండం, హరవిలాసం మరియు భీమేశ్వర పురాణం అనేవి అతని రచనలు. నెక్స్ట్ వన్ నన్నె చోడుడు, రచన కుమార సంభవం. భాస్కరుడు, భాస్కర రామాయణం. నెక్స్ట్ వన్ వామన భట్టభానుడు, రచన వేమ భూపాల చరిత్ర. నెక్స్ట్ వన్ నాచన సోముడు, అతని రచన ఉత్తమ హరివంశం. పిల్లలమర్రి పిన వీరభద్రుడు, రచనలు వాణి నా రాణి, జైమిని భారతం మరియు శృంగార శకుంతలం. బమ్మెర పోతన, రచన భోగిని దండకం, మోహనాంగి, మారీచి పరిణయం. అయ్యలరాజు రామభద్రుడు, రామాభ్యుదయం. అద్దంకి గంగాధరుడు, అతని రచనలు తపతి సంవరణోపాఖ్యానం. నెక్స్ట్ వన్ బద్దెన, బద్దెన రచన నీతిశాస్త్ర ముక్తావళి. లాస్ట్ వన్ పాల్కురికి సోమనాథుడు, ఇతని రచనలు బసవ పురాణం, అనుభవసారం మరియు పండితారాధ్య చరిత్ర. Thanks for watching friends. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.